ఈ నెల 27, 28, 29 తేదీల్లో అంతర్జాతీయ నాటక దినోత్సవాలను పురస్కరించుకుని లీడర్ విశాఖ జాతీయ నాటకోత్సవాలు 2025 పిఠాపురం కాలనీలో కళాభారతిలో నిర్వహిస్తున్నట్టు రైటర్స్ అకాడమీ చైర్మన్ వివి రమణమూర్తి తెలిపారు. ఈ మేరకు సోమవారం ఉదయం నగరంలోని పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో 3 రోజుల నాటకాల పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం రమణమూర్తి మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాలకు అంతర్జాతీయ స్థాయిలో పేరు వచ్చేలా లీడర్ విశాఖ జాతీయ నాటకోత్సవాలను నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మార్చి 27న గుజరాత్కు చెందిన రచయిత అర్పిల్ దాగత్ దర్శకత్వంలో ఐటెం నాటకం ఉంటుందన్నారు. అలాగే మార్చి 28న అరుణాచల్ ప్రదేశ్కు చెందిన రికెన్ జోముల్ దర్శకత్వం వహించిన the salt of life ప్రదర్శన ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా 29న కేరళకు చెందిన మలయాళ దర్శకులు హిస్నమ్ టోంబో దర్శకత్వం వహించిన the tiger man ప్రదర్శించనున్నామని చెప్పారు. మొదటి రోజు ప్రదర్శనకు ముఖ్య అతిథిగా ఒడిషా గవర్నర్ కంబంపాటి హరిబాబు విచ్చేయనున్నారు. ముగింపు రోజున టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్, హోంమంత్రి వంగలపూడి అనిత, ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ప్రముఖులు విచ్చేయనున్నారని తెలిపారు. ఇప్పటికే నాటకాలను తిలకించడానికి ఎంట్రీ పాసులపై డిమాండ్ పెరిగిందని, ఉచిత పాసులు కావలసిన వారు నాంచారయ్య 9849414758, అలాగే మేడ మస్తాన్ రెడ్డి 9676040165, ఫణిస్వామి 8639445706 ఈ ఫోన్ నెంబర్లను సంప్రదించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. తెలుగు నాటకాలను అంతర్జాతీయ స్థాయిలో నిలపడానికి ఈ ప్రదర్శనలు నిర్వహిస్తున్నామని తెలిపారు. రైటర్స్ అకాడమీ నేతృత్వంలో అనేక కళా ప్రదర్శనలు ఏర్పాటు చేశామని, పాకుడురాళ్లు, పలుకే బంగారమాయే, డొక్కా సీతమ్మ, చితనాపి వంటి నాటకాలను ప్రదర్శించినట్టు గుర్తు చేశారు. తెలుగు నాటకాలకు జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకురావడానికి ఈ ప్రయత్నం అన్నారు. సీనియర్ కళాకారులు, రచయితలు, దర్శకులు, నటులను తీసుకుని రైటర్స్ అకాడమీ ఈ తరహా కళారూపాలను ప్రదర్శిస్తుందని తెలిపారు. ఇక నుండి తెలుగు నాటకానికి అంతర్జాతీయ స్థాయి హోదా వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సమావేశంలో retired AU physics professor KVLD Prasad, Rasagna Vedika అధ్యక్షులు డాక్టర్ వేమలి త్రినాథరావు, ప్రముఖ నాటక దర్శకులు నటులు చలసాని కృష్ణప్రసాద్, ప్రముఖ నటి రచయిత్రి రాధారాణి, నవరస థియేటర్ కార్యదర్శి నవరసమూర్తి, ప్రముఖ కవి రచయిత Chinna Suryarao, retired labour commissioner DR Kiran, Windies restaurants అధినేత నాగేశ్వరరావు, నాటక అభిమానులు పాల్గొన్నారు. కళాభారతిలోని రైటర్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఈ నెల 27, 28, 29 తేదీల్లో నిర్వహిస్తున్న నాటకోత్సవాల ప్రదర్శన పోస్టర్ను నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి ఆవిష్కరించారు. ఈ మేరకు సోమవారం మధ్యాహ్నం పోలీస్ కమిషనరేట్లోని సిపి కార్యాలయంలో రైటర్స్ అకాడమీ చైర్మన్ వివి రమణమూర్తి సిపిని మర్యాదపూర్వకంగా కలిసి నాటకాల ప్రదర్శన గురించి వివరించారు. పోస్టర్ ఆవిష్కరణ అనంతరం సిపి శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ నాటకాలను ప్రోత్సహిస్తూ కళారూపాలను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. నాటకాలను, కళారూపాలను ప్రోత్సహించాలని సూచించారు. నాటక అభిమానులు, కళాకారులు తప్పకుండా నాటకాల ప్రదర్శనలను వీక్షించాలని కోరారు.
కార్యక్రమంలో the Dance India magazine chief editor Battina Vikram Goud, Phaniswamy, Windies Nageswararao, DR Kiran తదితరులు పాల్గొన్నారు.